హలో, నేను విశేషం. మాయల ప్రకీర్ ప్రాణం చిలకలో ఉన్నట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ వ్యవహారం ప్రద్యుమ్న అనేటువంటి అతని దగ్గర ఉంది. ఎవరి ప్రద్యుమ్న అంటే దగ్గర ఉండి దుబాయ్ ఫ్లైట్ ఎక్కిచ్చారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రద్యుమ్నాని. ఇప్పుడు ఆ ప్రద్యుమ్నాకు సంబంధించినటువంటి అంశమే బయటకు వస్తుంది. ఆ ప్రద్యుమ్న ఇప్పుడు ఒకవేళ పోలీసులకు కనుక దొరికితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు మోహిత్ రెడ్డి, అలాగే మిథున్ రెడ్డి, ఈ వ్యవహారం మొత్తం బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం మిథున్ రెడ్డికి కోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించేసింది. మోహిత్ రెడ్డికి కూడా కొంత టైం పెట్టింది వెసులుబాటు. బట్ మోహిత్ రెడ్డి అలాగే మిథున్ రెడ్డి ఇద్దరిని కూడా పోలీసులు విచారణలకి రమ్మని చెప్పొచ్చు. వాళ్ళని విచారించే అవకాశం కూడా ఉంది. వాళ్ళని జైలుకి కూడా పంపించినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇక ప్రద్యుమ్న ఎవరు? ఈ ప్రద్యుమ్న ఎన్నికల సమయంలో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు గరికపాటి చెక్ పోస్ట్ దగ్గర పట్టుబడ్డాయని చెప్పి న్యూస్ విన్నాం కదా. ఆ న్యూస్కు సంబంధించినటువంటి లింక్ ఉన్నటువంటి మనిషి ఆ రోజున ఎనిమిది కోట్లు పట్టుకున్నారు ఎలక్షన్ టైంలో. మరి ఆ ఎనిమిది కోట్లు ఎవరివి అనేది తెలీదు. ఎవరొకరు క్లెయిమ్ అయితే చేయాలి కదా. ఆ క్లెయిమ్ ఎవరు చేశారంటే ప్రద్యుమ్న చేశారు. ప్రద్యుమ్న ఎక్కడ ఉండారంటే దుబాయ్లో ఉంటారు ఇప్పుడు. మరి ఈ ప్రద్యుమ్న ఎవరంటే ఒంగోలు కేంద్రంగా చేసుకున్నట్టు ఒక రియల్ ఎస్టేట్ అధికారి అని చెప్పి ఇప్పుడు పోలీసులకి విచారణలో తేలింది. మరి చెవిరెడ్డికి ప్రద్యుమ్నకి ఉన్నటువంటి లింక్ ఏంటి? అసలు ప్రద్యుమ్నాన్ని ఎందుకు చెవిరెడ్డి పురమాయించారు తను క్లెయిమ్ చేసుకోమని అని చెప్పంటే, ఆయన దుబాయ్ నుంచి ఒంగోలు వరకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు ప్రద్యుమ్న అనే అతను. ఎన్నికల్లో డబ్బులు పంపిణీ చేసేటువంటి టీంలో ప్రద్యుమ్న కూడా ఒకళ్ళు. చెవిరెడ్డి నవీను, బాలాజీ, ప్రద్యుమ్న ఇలాంటి టీంని ఏర్పాటు చేసుకున్నారు వ్యక్తిగతమైనటువంటి ఆయన మనుషులుగా. వాళ్ళ ద్వారా ఈ అమౌంట్ని డిస్ట్రిబ్యూట్ చేశారు. సో ఇప్పుడు ఆ ప్రద్యుమ్నని పట్టుకొని రావడానికి, ప్రద్యుమ్ని విచారించడానికి సిట్ పోలీసులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ చూద్దాం. అసలు ప్రద్యుమ్న దుబాయ్ ఎలా వెళ్ళారు, దుబాయ్ నుంచి మళ్ళీ అసలు ఈ పోలీసులు తీసుకురాగలరా, అసలు ప్రద్యుమ్నకు సంబంధించిన నేపథ్యం, ఆయనకు సంబంధించిన వ్యాపారాలు, వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవాళ ఆల్మోస్ట్ అన్ని పత్రికలు కూడా వచ్చింది. నేను మీకు చూపిస్తాను. పరారైన దుబాయ్ పరారైనటువంటి ప్రద్యుమ్న దగ్గరుండి మరీ దేశం దాటించిన చెవిరెడ్డి. ఎన్నికల వేళ పట్టుబడ్డ ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల కోట్లు తనవేనంటూ క్లెయిమ్ చేసుకున్నది అతడే. నిజానికి అది మద్యం ముడుపుల సొమ్ము. సిట్ దర్యాప్తులో గుట్టు రట్టు.
సో ఇక్కడ మద్యం కుంభకోణం కేసు నిందితుడు వైకాపా నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేతిలో పావుగా మారి ఆయన ఆదేశాల మేరకు మద్యం ముడుపులు సొమ్ము తనదంటూ క్లెయిమ్ చేసుకున్న ఒంగోలు వాసి ప్రద్యుమ్న దుబాయ్కి పారిపోయాడు. చెవిరెడ్డే దగ్గరుండి అతనిని దేశం దాటించినట్టు సిట్ గుర్తించింది. జూన్ మూడున హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళిన ప్రద్యుమ్న అక్కడ భాస్కర్ రెడ్డితో సమావేశం అయ్యాడు. సిట్టుకు చిక్కితే గుట్టు రట్టయిపోతుంది, దుబాయ్ వెళ్ళిపో, అక్కడ అవసరమైన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటా అని హామీ ఇచ్చి మరీ ప్రద్యుమ్నను పంపినట్లు సిట్టు తేల్చింది. చెవిరెడ్డితో సమావేశం ముగిసిన వెంటనే ప్రద్యుమ్న ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి పరారైనట్టు నిర్ధారణకు వచ్చింది. అతడిపై లుకౌట్ నోటీసు జారీ చేసింది. అసలు ఎవరి ప్రద్యుమ్న, మద్యం ముడుపుల సొమ్ముతో ఇతరుకున్న సంబంధం, చెవిరెడ్డి అతడిని దుబాయ్కి పంపించడానికి గల కారణాలు తదితరాలను సిట్ తన దర్యాప్తులో గుర్తించింది. ఆ వివరాలు ఏంటంటే, గరికపాడు వద్ద పట్టుబడ్డ డబ్బు తనదేనంటూ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గత ఏడాది మే తొమ్మిదిన ఎన్టీఆర్ జిల్లా గరికపాడు చెక్పోస్ట్ వద్ద పోలీసులకు ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షలు సొమ్ము పట్టుబడింది. అది మద్యం డిస్టిలరీలు సరఫరా కంపెనీల నుంచి రాజ్ కసిరెడ్డి బృందం వసూలు చేసిన ముడుపుల సొమ్ము. వైకాపా అభ్యర్థులకు పంపిణీ చేసేందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన మనుషుల ద్వారా హైదరాబాద్ నుంచి ఏపీకి తీసుకొస్తుండగా పట్టుబడింది. దీనిపై అప్పట్లో చిల్లకల్లు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ సొమ్మును ఎవరు క్లెయిమ్ చేయలేదు. కేసు నమోదయిందే తప్ప ఆ డబ్బు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చిందనే కోణంలో దర్యాప్తు జరగలేదు. తర్వాత దాని గురించి అందరూ మర్చిపోయారు. ఆ సొత్తును తిరిగి దక్కించుకోవాలనుకున్న చెవిరెడ్డి తనకు సన్నిహితుడైన ఒంగోలుకు చెందిన స్థిరా స్థిరాస్తి వ్యాపారి ప్రద్యుమ్నను రంగంలోకి దించారు. గరికపాడు వద్ద పట్టుబడ్డ డబ్బు తనదేనని, మామిడికాయల వ్యాపారం ద్వారా ఈ సొత్తు సమకూరిందని ఆదాయపు పన్ను శాఖకు ప్రద్యుమ్నతో గత ఏడాది చివరిలో లేఖ రాయించారు. ఆధారాలు సమర్పిస్తానని, తన డబ్బును తనకు వెనక్కి ఇప్పించాలంటూ ప్రద్యుమ్న డిమాండ్ చేశారు. సో ప్రద్యుమ్న ఇప్పించాలంటూ ఆయన పట్టుబట్టారు. ఇక అనుబంధం, వాళ్ళిద్దరు గుట్టు బయట బయటపడకుండా ప్రయత్నాలు. మద్యం ముడుపులపై సిట్టు ఆరా తీస్తున్న క్రమంలో గరికపాడు వద్ద పట్టుబడ్డ ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల కోట్ల సొమ్ము మద్యం సొమ్మే అనే విషయం స్పష్టమైంది. చెవిరెడ్డి వద్ద అప్పట్లో పనిచేసిన గన్మెన్లు, పిఏలు ఈ సొమ్ము తరలింపులో కీలకంగా వ్యవహరించారని గుర్తించిన సిట్ దీనికి సంబంధించిన మరిన్ని ఆధారాన్ని ఏప్రిల్లో సేకరించింది. తన గుట్టు బయటపడిపోతుందని గ్రహించిన చెవిరెడ్డి ఆ వెంటనే ప్రద్యుమ్నతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయించారు. గరికపాడు వద్ద పట్టుబడ్డ డబ్బు తనదేనని దాన్ని ఇప్పించాలంటూ ఆ పిటిషన్లో కోరారు. నిజంగా ఆ డబ్బు ప్రద్యుమ్నదే అయితే పట్టుబడినటువంటి వెంటనే ఎందుకు క్లెయిమ్ చేయలేదు? దాదాపు పదకొండు నెలల తర్వాత హైకోర్టులో పిటిషన్ వేయడం ఏ ఏమిటి అనే అంశాలపైన సిట్ లోతుగా ఆరా తీయడంతో జాగ్రత్త పడినటువంటి చెవిరెడ్డి ప్రద్యుమ్నను దుబాయ్కి పంపించేశాడు. జూన్ మూడున ప్రద్యుమ్నను దేశం దాటించేసిన చెవిరెడ్డి అదే నెల పదిహేడున తాను శ్రీలంకకు పారిపోతు పారిపోతుండగా సిట్ అధికారులు గుర్తించి అరెస్ట్ చేశారు. సో ఇక్కడ వెనక్కి ఇప్పించాలంటే పేర్కొన్నారు. ఈ లెక్కు ఆదాయ పన్ను శాఖ స్పందించలేదు. అప్పుడు ఈయన అప్పుడులో ఆదాయ పన్ను చేస్తే ఆదాయ పన్ను స్పందించారు. చెవిరెడ్డి ప్రద్యుమ్న మధ్య సంబంధం ఏంటి? ప్రద్యుమ్న హైదరాబాద్లో స్థిరాస్తి వ్యాపారం చేసేవారు. తర్వాత వ్యాపారాన్ని తిరుపతికి విస్తరించి అక్కడ ఓ కార్యాలయం తెరిచారు. ఈ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనికి మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. ప్రద్యుమ్నను ముందు పెట్టి వ్యవహారం నడిపించాలనుకున్న చెవిరెడ్డి దురాలోచనకు సిట్ చెక్ పెట్టింది. చెక్ పోస్ట్ వద్ద పట్టుబడ్డ సొత్తుని ఇటీవలే జప్తు చేసింది. ప్రస్తుతం అతడిని దుబాయ్ నుంచి రప్పించేందుకు ప్రయత్నం చేస్తుంది సిట్. ఇక మద్యం ముడుపుల సొమ్ముతో భారీగా భూములు కొనుగోలు. ఏంటి? ఏపీలో మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన సొమ్ముతో వైకాపా ముఠా తెలంగాణలో భారీగా భూములు కొనుగోలు చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితుడైన రాజ్ కసిరెడ్డి హైదరాబాద్ సమీపంలోని షాబాద్లో ఏకంగా తొంభై ఎకరాలు కొన్నట్టు సిట్టు గుర్తించింది. ఆ భూముల విలువ దాదాపు నూట యాభై కోట్ల వరకు ఉంటుందని అంచనా. మద్యం డిస్టిలరీలు సరఫరా కంపెనీల నుంచి నగదు రూపంలో వసూలు చేసినటువంటి మూడు ముడుపుల సొత్తులో కొంత మొత్తాన్ని ఇలా భూముల కొనుగోలుకు వెచ్చించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు పలువురు యజమానుల నుంచి దశల వారీగా భూములు కొని వాటిలో భారీగా స్థిరాస్తి లేఅవుట్ వేశారు. వాటిలో అరవై ఎకరాల వరకు ఇప్పటికే పలువురికి అమ్మేశారు. నల్లధనాన్ని వైట్లోకి మార్చుకోవడంతో పాటు ఈ అక్రమార్జనను పెట్టుబడిగా పెట్టడం వల్ల పెద్ద ఎత్తున లాభాలు ఆర్జించినట్టు సిట్టు దర్యాప్తులో వెల్లడైంది. ఈ డబ్బంతా ఎటు వెళ్ళి మళ్లించారు, ఎక్కడికి తరలించారు అనే దాని మీద సిట్టు ఆరా తీస్తుంది. విక్రయం కాకుండా మిగిలిన ముప్పై ఎకరాలు ఇప్పటికీ రాజ్ కసిరెడ్డికి సంబంధించిన సంస్థ పేరిటే ఉంది. ఆ భూమిని దర్యాప్తు చేసేందుకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. అలాగే మద్యం ముడుపుల సొత్తుతో రాజ్ కసిరెడ్డి గచ్చిబౌలి ప్రాంతంలో మూడు వందల ఇరవై ఆరు గజాల స్థలం కొన్నట్లు సిట్టు గుర్తించింది. దీని విలువ పదిహేను కోట్లు ఉంటుంది. ఈ ఆస్తి జప్తునకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఇక మద్యం కుంభకోణం కేసులో నిందితులైన Bharathi cements director Govindappa Balaji A thirty three, S P Y distilleries పూర్వపు director Sajjala Sridhar Reddy A six bail పిటిషన్లను విజయవాడ ఏసీబీ న్యాయస్థానం సోమవారం కొట్టేసింది. వారిద్దరికీ బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. దర్యాప్తు కీలక దశలో ఉన్న ప్రస్తుతంలో వీరికి బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని దర్యాప్తునకు ఆటంకం కలిగిస్తామని పేర్కొంటూ సిట్ తరపు న్యాయవాది వినిపించిన వాదనతో ఏకీభించిన న్యాయస్థానం బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఈ మేరకు విజయవాడ ఏసీబీ న్యాయస్థానం న్యాయాధికారి భాస్కర్రావు సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇది సో మద్యానికి సంబంధించి ముడుపులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత కీలకంగా వ్యవహరించారు, ఆయన మొత్తం గుట్టంతా ప్రద్యుమ్న దగ్గర ఉంది. ప్రద్యుమ్న ఏం చేశాడు? కొంతేమో గోల్డ్ కొన్నాడు, కొంతేమో ల్యాండ్ కొన్నాడు. సో కాబట్టి విచారణలో ఆయన దొరికితే కనుక మొత్తం వ్యవహారం బయటపడుతుందని ప్రజ్ ఆయన దుబాయ్కి పంపించారు ఆయన్ని. చెవిరెడ్డి జైల్లో ఉన్నాడు. సో ప్రద్యుమ్న కనుక మళ్ళీ దుబాయ్ నుంచి వస్తే, పోలీసులు కనుక తీసుకురాగలిగితే దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం బయటపడేటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి ఇప్పటి వరకు విచారణలో చెవిరెడ్డి చెప్పిన వ్యవహారం, నేను మందు తాగను, నాకు అసలు మందు వాసనే పడదు, అసలు ఈ మద్యం దాంతో నాకేం సంబంధం, ఇవన్నీ చెప్పారు కదా, అవి అబద్ధం అని చెప్పి ఇప్పుడు సిట్టు చెప్తుంది. అలాగే ఒంగోలుకు తరలించినటువంటి అమౌంట్ విషయంలో కూడా ప్రద్యుమ్నకి తెలుసు ఎవరెవరికి ఎంత ఇచ్చారని, ఎందుకంటే ఒంగోలు ప్రాంతంలో ప్రద్యుమ్నకి బాగా పరిచయాలు ఉన్నాయని చెప్పి కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద ఈ కేసుని ఛేదించుతున్నటువంటి క్రమంలో దుబాయ్లో ప్రద్యుమ్న వ్యవహారం కూడా బయటపడింది. మరి అతన్ని తీసుకురాగలరా సిట్ అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.